ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు నిన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ విద్య గురించి, విద్యార్థుల గురించి, గురువుల గురించి, ప్రభుత్వం విద్య కోసం అందిస్తున్న పథకాల గురించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి కీలకమైనటువంటి వ్యాఖ్యలు కాదు, బాధ్యత లేకుండా చెత్త వ్యాఖ్యలుగా మనము అభివర్ణించవచ్చు. ఆయన ఏమన్నాడంటే, రాష్ట్ర ప్రభుత్వం అమ్మ ఒడి, అమ్మకు వందనం, తల్లికి వందనం, మధ్యాహ్న భోజనం ఇలాంటి పథకాలు పెడుతుంది. వీటి వల్ల విద్య కానీ విద్యా ప్రమాణాలు పెరుగుతాయని కానీ వాళ్ళు భావిస్తే అంతకంటే దారుణమైనటువంటి ఆలోచన ఇంకొకటి లేదు అని అంటున్నాడు. ఇది దారుణమా? నాకు అర్థం కావట్లే. దీని మీద చాలా సీరియస్గా సమాజంలో కూడా చర్చ జరగాలి. విద్యకు సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యంగా పేద తల్లిదండ్రులు, కుటుంబాలు ఆర్థికంగా బాగలేనటువంటి కుటుంబాలకు సంబంధించి వాళ్ళకు సంబంధించిన పిల్లలు కూడా తెలివి ఉన్నప్పటికీ, చదువుకోవాలనేటువంటి ఉత్సాహం ఉన్నప్పటికీ చదువుకుండే ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళు స్కూళ్ళకు రావట్లేదు, విద్యను అభ్యసించలేదు అనేటువంటి విషయాన్ని గమనించినటువంటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి వరకు మనం ఎప్పుడు విననటువంటి ఒక వినూత్నమైనటువంటి పథకం అమ్మఒడి అనేటువంటి తెచ్చి దాని ద్వారా పిల్లలు స్కూల్కి వచ్చినా తల్లిదండ్రులకు ఇబ్బంది లేని విధంగా, ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రులకు అంతో ఇంతో ఆర్థికంగా ఉపయోగపడే విధంగా ఆ పథకం తెచ్చి చాలా విజయవంతంగా అమలు చేయడం జరిగింది. దాని మూలంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా అడ్మిషన్ ఫుల్ కావడం జరిగింది. నెల్లూరు లాంటి కొన్ని చోట్లయితే బయట బ్యానర్ పెట్టిండ్రు, హౌస్ ఫుల్ అని, అంటే అడ్మిషన్లు అయిపోయినాయి, ఖాళీలు లేవు అని. అలాంటి పరిస్థితి గతంలో ఎన్నడూ చూడలేము మనం. ఆ అమ్మఒడి తర్వాత ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తల్లికి వందనంగా మార్చి అది కొనసాగిస్తుండ్రు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం అభినందించాలి. సరే, పార్టీలు ఎట్లున్నా, రాజకీయం ఎట్లున్నా, అభిమానం ఎట్లన్నా ఉండని, ఈ ఒక్క విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి. ఎందుకంటే మంచి ప్రభుత్వం, మంచి పథకం, మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి పథకం. ఆ పథకం యొక్క విలువ ఇప్పుడు ఇప్పుడు తెలియకపోయినా ఒక పదేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ మీద ఆ యొక్క ఆలోచన ఎంత ప్రభావాన్ని చూపుతుందో అప్పుడు అందరికీ తెలుస్తుంది. ఇంకా ఆయన ఏమన్నాడు, మధ్యాహ్న భోజనం గురించి కామెంట్ చేయడం జరిగింది. మధ్యాహ్న భోజనం కూడా ఎందుకు పెట్టిండ్రు? తల్లిదండ్రులు చాలామంది పనులు పోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది పాపం ఉదయాన్నే పొలాలకు పోతే రాత్రి వరకు బయటకు వచ్చేటువంటి పరిస్థితులు లేవు. అలాంటి వాళ్ళ కోసం అదే పనిగా భోజనాలు తయారు చేసి క్యారీలు కట్టి స్కూల్లో పంపించేటువంటి పరిస్థితి లేకపోవచ్చు. దానివల్ల పిల్లలు ఇబ్బంది పడకూడదు, తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో సరే ఆ పథకం ఎవరన్నా ధ్యానియండి, ప్రస్తుతం అయితే అమలవుతుంది.
అలాంటిది కూడా వేస్ట్ అంట. వాస్తవంగా ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మార్పులు చేసి మంచి పౌష్టికాహారంతో కూడినటువంటి భోజనం ఇప్పుడు పెడుతున్నారు. దాన్ని కూడా మనం అభినందించాలి, ఇబ్బంది ఏం లేదు ఏ ప్రభుత్వమైనా కూడా. ఆ విధంగా ఆ పథకాలు తెస్తే వీటి వల్ల ఉపయోగం లేదు, వాటి వల్ల విద్య పెరుగుద్ది అంటే అంతకంటే దారుణమైన ఆలోచన లేదంట. ఏం మాట్లాడతారండి, ఏం మాట్లాడతారు? కొన్ని కుటుంబాల్లో కేవలం అన్నము కారం తినేటువంటి పరిస్థితి. ఈ స్కూళ్ళల్లో పెట్టే మధ్యాహ్న భోజనం వల్ల ఒక్క పూటనైనా సంపూర్ణమైనటువంటి ఆహారం తినేటువంటి అవకాశం ఉంటే దాన్ని పట్టుకొని దారుణం అంటుంటే వీళ్ళని ఏమన్నారు అసలు? ఇలా మైండ్ సెట్ ఏంది అసలు? వీళ్ళే కాదు, ఈ దేశంలో బీజేపీ వాళ్ళల్లో ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మందికి ఇదే మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళు అందుకే కదా ఏదో ఈరోజు నరేంద్ర మోడీ లాంటి ఒక వ్యక్తి ఉండి సరే ఎంతో కొంత ఆయన పట్ల అందరికి పాజిటివ్ ఒక పాజిటివ్ ఆలోచన ఉంది కాబట్టి, పాజిటివ్ ఆలోచిస్తున్నాం కాబట్టి బీజేపీ ఇన్ని రోజులు దేశంలో కానీ వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉంటుంది. కానీ ఒక నరేంద్ర మోడీ గారు అనేటువంటి వ్యక్తిని పక్కన పెడితే ఈ బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుందో, ఈ బీజేపీలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క మనస్తత్వం, ఆలోచన ఏందో క్లియర్గా అర్థమైంది. ఏం ఇప్పుడే మాధవ్ గారు అన్నారని ఆయన మనం విమర్శించట్లేదు. ఇలాంటి వాళ్ళు బీజేపీలో తొంభై శాతం మంది ఉండరు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఏదో చేద్దామని ఈయన బీజేపీ అధ్యక్షుడైన తర్వాత రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు ఏదో పార్టీని పైకి లేపుదామని. ఏం లేపుతారండి పార్టీకి మీరు? అసలు ఏంది మీ కథ, మీ ఆలోచనలు ఏంది? అందుకే కదా బీజేపీ మీద ఊరకు విమర్శలు చేసి చేసేది చాలామంది. కొన్ని ప్రాంతాల పట్ల మీకు వివక్ష ఉంది, కొన్ని వర్గాల పట్ల వివక్ష ఉంది, పేదల పట్ల పూర్తిగా వివక్ష ఉంది. సరే, మోడీ గారు ఏదో కొన్నైనా పేదల కోసం ప్రవేశపెడుతుండు, మరి ఆయన ఎందుకు ప్రశ్నించడం లేదు అర్థం కావట్లేదు. మళ్ళీ ఆయన ఏమంటాడు, గురువులకు సంబంధించి కూడా కామెంట్ చేసిండు. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు గురువులకు సంబంధించి సరైనటువంటి ఆలోచన చేయడం లేదు, గురువులు అంటే వాళ్ళకి ఏదో తెలియదు అనే విధంగా మాట్లాడుతున్నాడు. పూర్వకాలంలో చెట్ల కింద కూర్చొని ఎంతోమంది పెద్దోళ్ళు కాలేదా, గొప్పోళ్ళు కాలేదా అంటున్నాడు. ఓకే, రైట్, అయిండొచ్చు. అప్పుడున్నటువంటి పరిస్థితులు అవి, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఇవి. ఆ పరిస్థితులు ఆ కాలాన్ని తీసుకొచ్చి ఇప్పుడు తీసుకు ఇది కలిపి అవి వద్దు, చెట్ల కింద కూర్చున్నాం, పసుపు గుడ్డలు వేసుకుందాం, గోసి పంచలు కట్టుకుందాం, ఇంకా రకరకాల ఋషుల మాదిరి తయారైదాం, ఇంకొక రకమైన విద్యను బోధిద్దాం, అదే సరైనటువంటి విద్య అని మీ ఆలోచన ఉంటే చేయగలిగేది ఏమీ లేదు. అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఉందిలేండి, కూటమిగా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా సరే కొన్ని పాక్షికంగా చేసినా కొన్ని అమలు చేస్తున్నా తల్లికి వందనం అనేటువంటి ఒక పథకం అమలు చేసి ఇంతటితో మేము చేసినవన్నీ చెప్పినవన్నీ అయిపోయినాయి, సూపర్ హిట్ అయిందని ప్రకటించిండు. మరి మీరు తల్లికి వందనంతోనే మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లన్నిటికీ అదే ఎండ్ కార్డు అంటే శుభం పలికినటువంటి మీరు ఈయన మరి బీజేపీ అధ్యక్షుడిగా ఉండి ఇవన్నీ వేస్ట్ పనికిమాలిన ఆలోచన అంటున్నారు. చూడండి మరి ఆయన కుర్వ అడిగి కనుక్కోండి, ఏమయ్యా ఇట్లా అంటున్నావు, ఇలా అంటే మాకు ఇబ్బంది మీకు ఇబ్బంది కాకపోయినా అంటే వాళ్ళకి ఏముందిలే ఈ రాష్ట్రంలో ఇబ్బంది కావడానికి. కాబట్టి ఇక్కడ దురదృష్టం ఏంటంటే కొన్ని మాటలు చెప్పాలన్నా రాజకీయంగా రోజు రోజు కొన్ని మాటలు అసలు మాట్లాడాలని ఆసక్తి కూడా లేకపోయింది. ఇంత దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నటువంటి పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, పార్టీ అధ్యక్షులు కనీసం వెనుక ముందు కూడా ఆలోచించకుండా అన్ని విషయాలు బేషరతుగా మద్దతు ఇస్తుంది. ఏమా ఏం మాట్లాడతాం అసలు? రాజకీయాల మీద రోజు రోజుకు ఆసక్తి తగ్గిపోతుంది. కొంచెమన్నా ఉండాలి కదా. ఏంది వాళ్ళ భావజాలం, ఏంది వాళ్ళు ఏం చేస్తున్నారు, దానివల్ల సమాజానికి ఉపయోగం ఉందా లేదా చాలామందికి అర్థం కాదు. రాజకీయాలంటే ఏదో ఉన్నోడు ఉన్నోడుగా పెద్దోడు పెద్దోడైపోవడానికి అలాంటి ఆలోచనలు చేస్తున్నారే కానీ, రే రాజకీయాలు ఉండేది ఎందుకు, సమ సమాజ స్థాపనకు ఏం చేయాలి, పేదోడు ఎట్ట పైకి రావాలి, ఇలా అలాంటి ఆలోచనలు చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఆ చేసే వాళ్ళను కూడా ఇలాంటి వాళ్ళు వచ్చి చెడగొడుతున్నారు. మరి మాధవ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలపై ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షేమం గురించి ఇంతగా ఆలోచించలేదు. సరే, చాలామంది మళ్ళీ ఇక్కడ మనమే చంద్రబాబు నాయుడు పొగడుతున్నామని కూడా కాదు, వాస్తవంగా చెప్పాలంటే గతానికి భిన్నంగా మరి ఏం రాజకీయ ప్రయోజనం ఆలోచిస్తున్నాడో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు. కానీ సంక్షేమం గురించి అయితే ఈ టర్మ్లో కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నాడు, కొన్ని అమలు చేయగలుగుతున్నాడు. అలాంటిది మరి మీ పక్కనే, మీ వెనుకలనే, మీ కూటమిలో, మీ ఇంట్లో భాగస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులే అవన్నీ వేస్ట్, పనికి మాలినవి, ఇలాంటి ఆలోచన చేయడం దారుణం, చెట్ల కింద కూర్చోండి అనేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. చూడండి.